ఫాల్వై గేటులో జరిగిన ఈవీఎం ధ్వంసం కేసులో మొదటి నిందితునిగా పిన్నెలి రామకృష్ణారెడ్డి ఆయనకు పన్నెండేళ్ల వరకు శిక్ష పడే అవకాశం వీడియో రిలీజ్ కు ముందే ఆయనపై కేసు పెట్టాం సిట్ కూడా దీనిపై విచారణ చేస్తోంది మీడియా సమావేశంలో ఏపీ సీఎంఓ ముఖేష్ మీనా ట్వంటీ ఎయిత్ ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇన్క్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణ రెడ్డిని కూడా ఎక్యూజ్ నెంబర్ వన్ గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టర్డే ఆఫ్టర్నూన్ ఇట్ వాజ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దాట్ వీడియో ఇస్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ దిస్ మెమో టూ డేస్ బ్యాక్ ఏ ఫైల్ మెమో చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్ గా దీన్ని తీసుకొని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హెస్ ఆల్ దట్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ హెస్ ఇన్వాల్వ్ వెదర్ ఎఫ్ఐఆర్ హెస్ బిన్ ఫైల్డ్ అగేన్స్ట్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వల్ల కి కూడా రేట్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో సెవెరల్ టీమ్స్ ఆర్ నౌ మూవింగ్ అరౌండ్ అరెస్ట్ ద పర్సన్ ఎలక్షన్ కమిషన్ హ్యాస్ సెడ్ దట్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ వెరీ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ ఇన్ ద సెన్స్ దట్ అవర్ ఇంటెన్షన్ ఇస్ టు డూ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ and when the candidate himself starts doing and doing this activity, that is a very serious matter. so uh, stringent action should be taken. stringent action until uh, as per the memo filed uh, in the court against the uh, accused number one, <coughs> 10 sections have been put against him, proposed against him, and these 10, ten sections have very severe section where the punishment may go up to 7 years also.